మెదక్ జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి ఐపీఎస్ మాట్లాడుతూ, తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వరద పోటెత్తుతోంది. చెరువులు, వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. రోడ్లు, లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. ఎక్కడ చూసినా వరద నీరే కనిపిస్తోంది. కొన్ని ప్రాంతాల్లో భారీ వరదలతో గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో జనజీవనం స్తంభించిపోయింది. లోతట్టు ప్రాంతాలు మొత్తం జలదిగ్బంధమయ్యాయి. అయితే వరదల్లో చిక్కుకున్న వారిని రక్షించేందుకు అధికారులు, జిల్లా పోలీసు సిబ్బంది సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. నిరంతరాయంగా పనిచేస్తూ వరదల్లో చిక్కుకుపోయిన ప్రజల్ని రక్షిస్తూ సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. వరద నీటిలో చిక్కుకున్న ఓ వ్యక్తిని కాపాడేందుకు ఈ రోజు మెదక్ జిల్లా క్యూఆర్టీ క్విక్ రెస్పాన్స్ టీం పోలీసులు, గ్రామ యువకులు తమ ప్రాణాలను పణంగా పెట్టారు. ఈ ఘటన మెదక్ జిల్లా టెక్మాల్ పోలీస్ స్టేషన్ పరిధి గుండు వాగులో చోటు చేసుకుంది. వాగు పొంగిపొర్లుతుండగా అటుగా వెళ్లిన ఓ వ్యక్తి నీటిలో కొట్టుకుపోయాడని సమాచారం అందుకున్న మెదక్ జిల్లా క్యూఆర్టీ క్విక్ రెస్పాన్స్ టీం పోలీసులు వెంటనే స్పందించారు. టెక్మాల్ పోలీస్ స్టేషన్ పరిధి గుండు వాగులో 45 ఏళ్ల ఓ వ్యక్తి బ్రిడ్జిని దాటడానికి ప్రయత్నిస్తూ నీటి ప్రవాహంలో కొట్టుకుపోయాడు. వాగులో కొట్టుకుపోతూ వాగు లోపల ఓ బండ రాయిని పట్టుకొని ఆగిపోయాడు. ఈ క్రమంలో అతడిని గమనించిన మెదక్ జిల్లా క్యూఆర్టీ క్విక్ రెస్పాన్స్ టీం సభ్యుడు మహేష్ హెచ్జి 96 వెంటనే రంగంలోకి దిగారు. జిల్లా క్యూఆర్టీ క్విక్ రెస్పాన్స్ టీం సభ్యుడు మహేష్ హెచ్జి 96 మరో ఇద్దరు యువకులు తాడు సహాయంతో కల్వర్టు మధ్యలోకి చేరుకోగా అందరూ ఒక జట్టుగా ఏర్పడి ఆ వ్యక్తిని వరద ప్రవాహం నుంచి తాడు సహాయంతో బయటకు తీసుకువచ్చారు. ఆ వ్యక్తిని నెమ్మదిగా నీళ్లలోంచి బయటకు తీసి సురక్షితంగా వాగులో నుండి బయటకు తీశారు. తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వాగులో చిక్కుకున్న వ్యక్తిని కాపాడిన జిల్లా క్యూఆర్టీ క్విక్ రెస్పాన్స్ టీం సభ్యుడు మహేష్ హెచ్జిని, యువకులను, జిల్లా క్యూఆర్టీ క్విక్ రెస్పాన్స్ టీం సిబ్బందిని ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి ఐపీఎస్ అభినందించినారు. ఈ కార్యక్రమం పాల్గొన్న క్యూఆర్టీ మెదక్ జిల్లా సభ్యులు క్విక్ రెస్పాన్స్ టీం బండి శ్రీనివాస్ head constable, Suresh Naik police constable, Krishna police constable, Ramesh police constable, Mahesh home guard గారు తదితరులు పాల్గొన్నారు.
తాడు పట్టుకో.
తాడు పట్టుకో,
రిక్కు కాడ కూడా పట్టుకో, రిక్కు కాడ పట్టుకో. ఏ ఆడ ముడికాడ పట్టుకోరా స్వామి.
నువ్వు అలనుకుంటా మంచిగా వేస్తారు, చంపుతారు, చంప మీద ఊతారు లేకుండా.
తర్వాత కిందకి వేయాలి, ఇప్పుడు వేయాలి.
ఆడ కూడా ఎక్కరాదు, దీని కొత్త రావాలి.
ఎక్కడ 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 ఎక్కడ
అది పాలమోపు మీద ఎక్కుతాడు ఇక.
ఎగిరా.
ఏ పైపు గట్టి పడుకున్నారు వచ్చిందాకా.
జర వడబెడతారా? జర పైపు ఉండాలా? పైపు లేకపోతే గుంజూరు ఏం కాదు.
పైపులు ఉండాలి.
గౌడి పని కిషన్ గుంజూరు అన్నకు
అయ్యా,
ఈ నూకలు బాకితాయిరా.
గుంజలు బాకినా బిడ్డ నీకు లేకుంటే గుండాలు
మన గుండాలకు పోతుండే.
ఏడా ఏ పోరాడు అర్థం కాదు.
వీడు ఉన్నోళ్ళే ఇద్దరు అదిరిపోయారు. ఈడు ఉన్నోళ్ళు దొంగలు ఉన్నోళ్ళు.
అదే ఇక రమ్మని, ఒక్కొక్క రమ్మని సార్.
నడువురి.
మీరు తక్కువ నడవాలి, కోపం వస్తుంది పాపం.
ఏ నడువురి. వాళ్ళందరికీ వస్తారు తెలిసి.
రా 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 రా.
వచ్చినాక అంటాడు దెబ్బ.
వచ్చిన లేస్తారు.
ఇది వర్షం, ఇది నీళ్ళు, ఏం చెప్పలేం.
సాహసం చేయదట.
దిగానే పోతుండు.